Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవ అలాగే ఇక భానులకి లగ్నపత్రిక రాసుకోవడం కోసం వాళ్ళ కుటుంబం మొత్తం గుడికి వెళ్ళాలి అనుకుంటుంది. ఇక భాను అయితే ముందుగానే వచ్చేసి, అత్తయ్య మామయ్య మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? జల్దీ పదండ్రి, అక్కడ పూజారి గారు మన కోసం ఎదురు చూస్తుంటారు అని చెప్పి ఇంకా భాను అయితే అందరినీ హడావుడి చేస్తుంటే కాంతం, భాను నీ హడావుడి చేస్తుంటే జరగని పెళ్ళికి నీ గోల ఎక్కువైపోతున్నట్టుందే అని అంటుంటే ఒక్కసారిగా భాను కోపంగా, అక్క ఇంకొకసారి అట్లా మాట్లాడావంటే నేను ఊరుకునేది లేదు. చూడు చూడక్క, దేవాని పెళ్లి చేసుకోవడం కోసం నా చిన్ననాటి నుంచి ఎన్నో కలలు కంటున్నాను. మధ్యలో ఆ భాను వచ్చి నా కలలన్నీ ఒక్కసారిగా తన్నేసింది. మళ్ళీ మళ్ళీ నా రాజా నాకు సొంతమయ్యే టైం వచ్చింది. కానీ నువ్విలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని అంటుంటే ఇక ఇంతలో శారద అక్కడికొచ్చి, సూర్యకాంతం ఎందుకలాగా తనని బాధ పెడుతున్నావు? ఇంతకీ ఏవండి దేవా వచ్చాడా అని అడగడంతో, అయ్యో అత్తమ్మ, ఆల్రెడీ నా రాజా రెడీ అయిపోయాడు, ఒక్కసారి అటు చూడు అని చెప్పి ఇంకా దేవాని చూపించడంతో దేవా చక్కగా పట్టుబట్టలు వేసుకుని బయట నిలబడి వాళ్ళందరి కోసం ఎదురు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా దేవాలో వచ్చిన మార్పుని చూసి ఇంకా శారద అయితే ఆశ్చర్యపోతుంది. సత్యమూర్తితో మాట్లాడుతూ, ఏవండి దేవా మనకంటే ముందుగానే రెడీ అవ్వడం నిజంగా నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దేవాకి ఇప్పుడు లగ్నపత్రిక కోసం గుడికి వెళ్ళాలని చెప్తే వాడు ఏమంటాడా అని చాలా భయపడ్డానని చెప్పి ఇక శారద అయితే సత్యమూర్తితో చెప్పడంతో సత్యమూర్తి, శారద అంతా మన మంచికే, పద వెళ్దాం అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే కుటుంబం మొత్తాన్ని కూడా తీసుకుని బయలుదేరుతుంది. ఇంకా ప్రమోదిని అయితే ఆనందంతో, ఏవండి ఇప్పుడు లగ్నపత్రిక రాసిస్తే ఇక దేవాకి భానుకి నిజంగానే పెళ్లి జరిగిపోతే తర్వాత ఇక మిథునకి దేవ శాశ్వతంగా దూరమైపోతాడు. ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా ప్రమోదిని అయితే ఆనంద్తో మాట్లాడుతుంటే ఆనంద్, చూడు ప్రమోదిని, తనెప్పుడు ఆ దేవుణ్ణి నమ్ముతుంది కదా, నిజంగానే ఆ దేవుడు తనందుంటే ఈ జరిగే పెళ్లి కూడా ఆగిపోతుందేమో. అక్కడ నిజంగానే దేవాకి ఇక మిథునకి రాసిపెట్టుంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా వాళ్ళిద్దరూ కలుస్తారేమో. నువ్వు దాని గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు, పద వెళ్దామని చెప్పి ఇక ఆనంద్ అయితే ప్రమోదిని తీసుకుని గుడికైతే బయలుదేరతారు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఇంకా రిషి అయితే చక్కగా రెడీ అయ్యి హాల్లోకి వచ్చి అత్తయ్య మావయ్య అందరూ రండి అని చెప్పడంతో ఇక అందరూ కూడా వస్తుంటారు. ఇక ఇక్కడ చూస్తే త్రిపుర అయితే చాలా కోపంగా, ఏంటయ్యా నీ హడావుడి, కాస్త రెడీ అయ్యే వరకు కూడా ఆగలేవా, అయినా ఉన్న పలంగా ఈ నిశ్చితార్థమేంటో అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి హరివర్ధన్, త్రిపుర ఏంటా మాటలు, నీకింతకు ముందే చెప్పాను కదా మిథునకి ఇట్లాంటి ఆర్భాటాలేమీ ఇష్టం ఉండదని, అందుకే నిశ్చితార్థాన్ని సింపుల్గా గుడిలో అరేంజ్ చేశాను అని అంటుంటే ఇక త్రిపుర అయితే నాకు తెలుసులే మిథునకి మీరు గుడిలో ఎందుకు ఉన్న పలంగా ఈ నిశ్చితార్థాన్ని ఏర్పాటు చేశారో అని చెప్పి ఇంకా త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రిషి అక్క ఎందుకంటావు అని చెప్పి ఇంకా రిషి అయితే త్రిపురని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా లలిత అలాగే హరివర్ధన్, చూడు రిషి త్రిపుర మాటలు అలాగే ఉంటాయి, నువ్వేం పట్టించుకోవద్దు సరేనా, అవును ఇంతకీ మీ అమ్మ బయలుదేరిందా అని అంటుంటే అంకుల్ మనం చెప్పిన ముహూర్తం టైం కల్లా అమ్మ అక్కడే ఉంటుంది అని చెప్పి ఇంకా రిషి అయితే హరివర్ధన్తో చెబుతుంటాడు. ఇక లోపల నుంచి మిథున అయితే కుందనపు బొమ్మలా నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా మిథునని అలా చూసేసరికి రిషి తల కూడా తిప్పడు, రెప్ప వేయకుండా మిథునని అలాగే చూస్తూ వావ్ బ్యూటిఫుల్, నిన్ను చూసి నువ్వు కట్టుకున్న చీర కూడా నీ మీద ఈర్ష్యపడుతుందేమో, అంత అందంగా ఉన్నావు అని చెప్పి ఇక రిషి అయితే మిథునని పొగడేస్తూ ఉంటాడు. ఇంకా మిథున అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా తలదించుకుంటుంది. అలా రిషి పొగిడేసరికి అందరూ కూడా ఆనందపడతారు. త్రిపుర మాత్రం కోపంతో రగిలిపోతుంది. సరే ఇక బయలుదేరదామా, లేకపోతే అక్కని మీరు ఇక్కడే పొగుడుతూ కూర్చుని టైం అంతా వేస్ట్ చేస్తారా అని చెప్పి ఇక అలంకృతి అయితే రిషిని అడగడంతో రిషి ఇక తడబడుతూ ఆ బయలుదేరదామని చెప్పి ఇక అక్కడి నుంచి అందరూ కూడా గుడికి బయలుదేరతారు. ఇక గుడికి వెళ్ళిన మరుక్షణం త్రిపుర అయితే మావయ్య గారండి ఉన్న పలంగా ఇంత ఎమర్జెన్సీగా ఈ నిశ్చితార్థం ఏర్పాటు చేయడమేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. అయినా ఎవరు లేని లేని వాళ్ళగా ఇలా సింపుల్గా గుడిలో తేల్చేయడమేంటో అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే రాహుల్, త్రిపుర నీకెన్నిసార్లు చెప్పాలి మిథునకి ఇదంతా ఇష్టం లేదని, అయినా నిశ్చితార్థానికి అమ్మాయి అబ్బాయి ఉంటే చాలు, ఇక అందరితో పనేముంది, నువ్విక మాట్లాడద్దు పద అని చెప్పి ఇక రాహుల్ అయితే త్రిపురని అక్కడి నుంచి లోపలికైతే తీసుకెళ్తుంటాడు. ఇక ఇక్కడ చూస్తే హరివర్ధన్, రిషి అమ్మ వాళ్ళు ఎప్పుడొస్తారు, కాల్ చేసావా అని అడగడంతో మామయ్య ఇంకో రెండు గంటల్లో అమ్మ ఇక్కడ ఉంటుంది, ఈలోపు మనం చేయవలసిన ఏర్పాట్లన్నీ చేద్దాం అని చెప్పి ఇక రిషి అయితే హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో రిషికి దేవా గుర్తొస్తాడు. ఆ మర్చిపోయాను, నా ఫ్రెండ్ దేవాకి కాల్ చేసి ఇక్కడికి రమ్మంటాను అని చెప్పడంతో ఇక త్రిపుర అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ నిశ్చితార్థం ఏ గొడవ లేకుండా జరుగుతుంది అనుకున్నాను, కానీ ఇక ఈ నిశ్చితార్థం జరిగేలా లేదని అర్థమైపోయింది అని అంటుంటే ఒక్కసారిగా ఇక రిషి అయితే అక్క ఏంటలా మాట్లాడుతున్నారు, దేవాని నిశ్చితార్థానికి పిలిస్తే నిశ్చితార్థం ఆగిపోతుందా, అసలు మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంటే ఇక హరివర్ధన్ త్రిపుర అని గట్టిగా అరవడంతో ఇక త్రిపుర సైలెంట్ అయిపోతుంది. ఇంకా హరివర్ధన్ అయితే చూడు రిషి, మీ ఆ దేవా నీ ఫ్రెండే అవ్వచ్చు, కానీ తను నిజానికి ఒక వీధి రౌడీ అంట కదా, తన వల్ల గుడిలో ఏమన్నా గొడవలు జరుగుతాయేమోనని త్రిపుర ఆలోచించి అలా మాట్లాడింది అంతే, అదేం లేదు సరే వెళ్దాం పదా అని అంటుంటే అయ్యో అంకుల్ అలా మాట్లాడతారేంటి, నా ఫ్రెండు నా నిశ్చితార్థాన్ని ఎందుకు ఆపుతారు, ఇప్పుడే నా ఫ్రెండ్కి కాల్ చేస్తాను అని చెప్పి తన పాకెట్లో నుంచి ఫోన్ని బయటకు తీస్తూ ఇక ఫోన్ని మర్చిపోయానని చెప్పి ఇక రిషి అయితే మిథున నా ఫోన్ మర్చిపోయినట్టున్నాను, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి తన ఫోన్ని తీసుకుని ఇక దేవా నెంబర్ అయితే డయల్ చేస్తాడు. ఒక్కసారిగా దేవా నెంబర్ మిథున ఫోన్లో మగుడ్సని వస్తుంది. ఇక అది అది చూసిన రిషి ఇదేంటి దేవా నెంబర్ నీ ఫోన్లో మగుడ్సని వస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక అందరూ కూడా చాలా ఆశ్చర్యపోతూ చూస్తారు. ఇక మిథున అయితే అది అది అని తడబడుతూ ఉంటే ఇక ఇంతలో పక్కన ఉన్న అలంకృతి అయితే బావా మీరు మర్చిపోయినట్టున్నారు, మీరు అదే నెంబర్ నుంచి ఇండియా దిగాక అక్కకి కాల్ చేశారు, మరి ఆ నెంబర్ మీదే ఉంటుందని అనుకుంటాం కదా, అందుకే ఆ నెంబర్కి అక్క ఫోన్లో నేనే మగుడ్స్ అని సేవ్ చేశాను, కానీ అది మీది కాదు మీ ఫ్రెండ్దని ఇప్పుడు మీరు డయల్ చేస్తేనే అర్థమవుతుంది అని చెప్పి ఇక అలంకృతి అయితే కవర్ చేస్తుంది. ఇంకా రిషి అయితే ఓ అవునా, సారీ మిథున, నేను ఇండియా ఇండియా వచ్చిన తర్వాత నా ఫోన్లో నుంచి నీకు కాల్ చేయాలి అనుకున్నాను, కానీ నా ఫోన్లో బ్యాటరీలో స్విచ్ ఆఫ్ అయిపోయింది, అందుకే నా ఫ్రెండ్ మొబైల్ నుంచి నీకు కాల్ చేశాను అని చెప్పి ఇంకా రిషి అయితే మిథునతో చెబుతూ ఇంకా డయల్ చేయబోతూ ఉంటే అదే టైంలో గుడి గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ వస్తున్న భాను అలాగే దేవాని చూస్తాడు. అదిగో దేవా, హాయ్రా దేవా అని పలకరించడంతో ఒక్కసారిగా దేవా తలెత్తి చూస్తాడు. ఇక భాను కూడా రిషిని చూసి షాక్ అయిపోతుంది. ఇక భాను దేవాని చూసి రాజా ఇతను ఇతను నీకు ముందే తెలుసా అని చెప్పి ఇక భాను అడుగుతూ ఉంటే పక్కన ఉన్న రిషి అయితే రేయ్ దేవా ఏంట్రా ఈ అమ్మాయిని వేసుకుని గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నావు అని అంటుంటే ఇక భాను ఇదిగో చూడండి సార్, మేమిద్దరం కాబోయే భార్యాభర్తలం, మాకు నిశ్చితార్థం కూడా జరిగింది, కావాలంటే మీరే చూడండి, రాజా సూపి రాజా సూపి అని చెప్పి ఇక దేవా చేతిని చూపిస్తుంది. ఇంకా అలాగే ఈరోజు మా పెళ్లికి ముహూర్తాలు పెట్టుకోవడానికి లగ్నపత్రిక రాయించడానికి వచ్చాం, అయినా ఇక్కడ మీరేంటి సార్ అని అడగడంతో, ఓ అవునా, నీకు పెళ్లి కుదిరిందని ఒక్క మాట కూడా నాకు చెప్పలేదేంట్రా, కంగ్రాచులేషన్స్, ఈరోజు నాది మిథునది ఇక్కడ నిశ్చితార్థం అని చెప్పడంతో ఒక్కసారిగా దేవ షాక్ అయిపోతాడు. ఇక అలాగే భాను అయితే భాను అయితే మాత్రం తెగ సంబరపడిపోతుంది. ఏంటి మిథున మేడంకి నీకు నిశ్చితార్థమా? అబ్బా నోట్లో సక్కెర పోసినంత మంచి వార్త చెప్పావు, పద పద వెళ్ళి గుళ్ళో దేవుణ్ణి దర్శనం చేసుకుందాం అని చెప్పి ఇంకా భాను అయితే హర్షతో చెప్తుంటే హర్ష సారీ రిషితో చెప్తుంటే రిషి భాను మాటలకి నవ్వుతుండు, నువ్వు భలే గమ్మత్తుగా ఉన్నావే అని చెప్పి ఇక రిషి అయితే భానుతో అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంతలో అక్కడికి సత్యమూర్తి కుటుంబం మొత్తం వస్తుంది. ఒక్కసారిగా సత్యమూర్తి కుటుంబాన్ని చూసిన రిషి, అంకుల్ ఆంటీ మీరు కూడా ఇక్కడే ఉన్నారా? మిమ్మల్ని అంకుల్ అనే కంటే నాకు మాస్టర్ గారు అని పిలిస్తేనే ఇష్టం, మాస్టర్ గారు నేను గుర్తున్నానా అని చెప్పి ఇక రిషి అయితే సత్యమూర్తి దగ్గరికి వెళ్ళడంతో సత్యమూర్తి రిషిని చూసి ఆశ్చర్యపోతుంటాడు. ఇక పక్కన ఉన్న శారద, బాబు నువ్వు రిషి కదా, మా దేవ స్నేహితుడివి కదా అని అంటుంటే, ఆంటీ చూసారా నాకు చదువు చెప్పినా మాస్టర్ గారు నన్ను గుర్తుపట్టలేదు, కానీ దేవాతో ఒకటి రెండు సార్లు మీ ఇంటికి వచ్చాను, నన్ను ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారు అని చెప్పి ఇక రిషి అయితే శారద కాళ్ళకి అలాగే సత్యమూర్తి కాళ్ళకి నమస్కరిస్తాడు. ఇక సత్యమూర్తి అయితే రిషిని చూసి చాలా ఆనందపడతాడు. బాబు మీరేంటిక్కడ అని అడగడంతో, అదా ఈరోజు నా నిశ్చితార్థం, ఇదిగోండి తినే నాకు కాబోయే భార్య పేరు మిథున అని చెప్పడంతో ఇక అందరూ కూడా మిథునని చూసి ఆశ్చర్యపోతారు. ఇంకా శారద అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోవడంతో ఇక రిషి అయితే, అదేంటంటీ కనీసం మా జంట బాగుందని కూడా చెప్పట్లేదు అని అంటుంటే ఇక శారద నవ్వుతూ, మీ జంట చాలా బాగుంది, చూడముచ్చటగా ఉంది అని అనుకుంటూ, ఏవండి మనకి టైం అయింది వెళ్దామా అని చెప్పి సత్యమూర్తితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక రిషి అయితే, రేయ్ దేవా నువ్వు నా నిశ్చితార్థానికి నా పక్కనే ఉండాలి, అర్థమవుతుందిగా అని అంటుంటే ఇంకా పక్కన ఉన్న భాను, అయ్ బాబోయ్ అదేంటి సార్, మీరు మీ పెళ్ళికి మీ ప్రాణ స్నేహితుడు మీ పక్కనుండకపోతే ఎలా? రాజానే దగ్గరుండి మరి అన్ని ఏర్పాట్లు చూసుకుంటాడు అని చెప్పి ఇక భాను అయితే రిషితో మాట్లాడుతుంటుంది. రిషి భాను మాటలకి, రేయ్ నీకు నీ భార్యగా వచ్చిన అమ్మాయి చాలా విచిత్రంగా గమ్మత్తుగా ఉంది. అసలు మొదట్లో తనతో నాకు ఫైట్ జరిగింది, కానీ తను మిథునని నన్ను చూసేసరికి ఒక్కసారిగా తన ట్రాకే మార్చేసింది. అసలు ఈ అమ్మాయి ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు, కాస్త జాగ్రత్త రోయ్ అని చెప్పి ఇక రిషి అయితే దేవా చెవిలో చెప్తాడు. ఇక దేవా అయితే నవ్వేసి ఊరుకుంటాడు. ఇది ఇలా ఉండగా ఇక గుడిలో హరివర్ధన్ రిషి దగ్గరకు వచ్చి, రిషి మీ అమ్మ వాళ్ళు ఇంకా రాలేదండి, పంతులు గారు ముహూర్తం టైం అయిందన్నారు అని అంటుంటే ఇక రిషి, సారీ అంకుల్, అమ్మ వచ్చే ఫ్లైట్ డిలే, ఇంకొక టూ అవర్స్ వరకు ఇండియా రాదని చెప్పారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక హరివర్ధన్ అయితే షాక్ అయిపోతాడు. కానీ రిషి, అంకుల్ ఏం పర్వాలేదు, ఇక్కడ నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చారు, మా అమ్మ నాన్న ప్లేస్లో వాళ్ళే కూర్చుంటారు, వాళ్ళతో ఇప్పుడే మాట్లాడి తీసుకొస్తాను అని చెప్పి ఇక రిషి అయితే అక్కడి నుంచి వెళ్ళి సత్యమూర్తి కుటుంబాన్ని తీసుకొస్తాడు. ఒక్కసారిగా సత్యమూర్తి కుటుంబాన్ని చూసిన హరివర్ధన్ కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక త్రిపుర అయితే రాహుల్తో, రాహుల్ చూసావా, ఎవరినైతే చూడకూడదు అనుకుంటున్నామో పదే పదే వాళ్ళనే చూడవలసి వస్తుంది. పైగా ఈ రౌడీగాడు మిథున మెడలో తాళి కట్టాడని ఆ రిషికి తెలిస్తే ఏమైపోతాడో ఏంటో అని చెప్పి ఇంకా త్రిపుర అయితే రాహుల్తో అంటుంటే, రాహుల్ త్రిపుర నీకు దండం పెడతాను, కాస్త నువ్వు సైలెంట్గా ఉంటావా అని చెప్పి ఇంకా రాహుల్ అయితే త్రిపుర నోరు మూయిస్తాడు. ఇక రిషి సత్యమూర్తితో, మాస్టారు మీరే నాకు అమ్మా నాన్నగా కూర్చుని ఈరోజు నా నిశ్చితార్థాన్ని జరిపించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా సత్యమూర్తి, బాబు ఇప్పుడు ఇదంతా ఎందుకు అని అంటుంటే, చూడండి సార్, మా అమ్మ వచ్చే ఫ్లైట్ రెండు గంటలు డిలే, మరి ఇప్పుడు నా నిశ్చితార్థం క్యాన్సిల్ అయిపోతుంది. అయినా మీరు నాకు ఒకసారి మాట ఇచ్చారు, దేవాని నన్ను ఒకేలా చూస్తానని, మరిప్పుడు ఇచ్చిన మాట తప్పుతారా మాస్టారు అని చెప్పి ఇక రిషి అయితే సత్యమూర్తిని అడగడంతో సత్యమూర్తి ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక హరివర్ధన్కి, మామయ్య ఇదిగోండి వీళ్ళే నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మా నాన్న, ఇప్పుడు ఈ నిశ్చితార్థంలో అమ్మా నాన్న స్థానంలో వాళ్ళు కూర్చుని ఈ నిశ్చితాంబూలాన్ని తీసుకుంటారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక లలిత అలాగే హరివర్ధన్ కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇది ఇలా ఉండగా మిథున అయితే అలంకృతిని పక్కకి తీసుకొచ్చి, అలంకృతి ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, నా మనసు అస్సలు అంగీకరించట్లేదు అని అంటుంటే ఇక అలంకృతి, అక్క ఏంటక్క అలా మాట్లాడుతున్నావు, ఇక్కడ దాకా వచ్చాక నువ్వు ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటుంటే, అది కాదు అలంకృతి, దేవానే నా మెడలో తాళి కట్టాడన్న విషయం రిషికి తెలియక రిషి పదే పదే దేవాన్ని తీసుకొచ్చి నా ముందు నిలబెడుతున్నాడు.
నాకెందుకో రిషిని నేను మోసం చేస్తున్నానేమో అనిపిస్తుంది, అందుకే రిషికి నిజం చెప్పేయాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక అలంకృతి అయితే, అక్క నువ్వు చేస్తుంది తప్పేమోనక్క, ఇప్పుడు ఉన్న పలంగా దేవాని నీ మెడలో తాళి కట్టాడని రిషి బావకి చెప్తే తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న స్నేహం పాడవుతుందేమో అని అంటుంటే, అలా అని నేను రిషిని మోసం చేయలేను కదా అలంకృతి, నేనిక ఆగను, ఎలా అయినా సరే ఈరోజు రిషికి నా మెడలో తాళి కట్టింది దేవానే అన్న నిజాన్ని చెప్పేస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి మిథున చాలా ఫాస్ట్గా వస్తుంది. ఒక్కసారిగా మిథున వచ్చేసరికి ఇంకా రిషి అమ్మా నాన్న స్థానంలో శారద అలాగే సత్యమూర్తిని చూస్తుంది. ఇంకా దేవాని కూడా అక్కడే చూసేసరికి ఇక మిథునకి నోటి నుంచి మాట రాదు. ఏం జరుగుతుందో అర్థం కాక ఇక మిథున బిత్తర చూపులు చూస్తుంటే కాంతం, రామ్మ మిథున రా, ఈరోజు నీకు నిశ్చితార్థమంటగా, నీ నిశ్చితార్థానికి మేమే దగ్గరుండి నిశ్చితాంబూలం తీసుకోవడమేంటో చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ నీ కాబోయే భర్త లక్షణంగా ఉన్నాడు అని చెప్పి సూర్యకాంతమైతే ఇక మిథున దగ్గర పుల్ల విరుపు మాటలు మాట్లాడుతుంది. ఇక రిషి అయితే కూర్చోండి అంకుల్, కూర్చోండి ఆంటీ అని చెప్పి వాళ్ళిద్దరిని కూర్చోపెట్టి ఇంకా పెళ్లి కొడుకు అమ్మా నాన్న స్థానంలో వాళ్ళని కూర్చోపెట్టి ఇంకా నిశ్చితాంబూలాన్ని అయితే వాళ్ళైతే తీసుకుంటారు. అలాగే వాళ్ళు కూడా ఇక హరివర్ధన్ చేతికి నిశ్చితాంబూలాలు ఇస్తారు. ఇక ఇదంతా చూసిన దేవ అయితే ఒక పక్కన సంతోషించిన మరో పక్కన బాధపడుతుంటాడు. ఇక మిథున అయితే జరిగిందంతా చూస్తూ తనను తను కుమిలిపోతూ దేవాని చూస్తుంది. దేవ కూడా మిథున వైపు చాలా అంటే చాలా బాధగా చూస్తాడు. ఇక నిశ్చితాంబూలాలు పూర్తయిన తర్వాత ఇక సత్యమూర్తి, బాబు ఇక మేము బయలుదేరుతాం, లగ్నపత్రిక రాసుకోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక ఇంతలో అక్కడికి శ్రీరంగం వచ్చి, నాన్న నాన్న మన లగ్నపత్రిక రాయాలి అనుకున్న పంతులు గారికి యాక్సిడెంట్ జరిగిందంట అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా సత్యమూర్తి షాక్ అవుతూ హడావుడిగా అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంకా హరివర్ధన్ అయితే రిషి ఇక బయలుదేద్దామా అని అంటుంటే ఇక మిథున, నానా నేను రిషితో మాట్లాడాలి అని చెప్పడంతో ఇక అలంకృతి, అక్క ఇప్పుడు ఎందుకక్క అని ఇక అలంకృతి ఏదో చెప్పబోతుంటే ఇక రిషి, అదేంటి అలంకృతి మీ అక్క నాతో మాట్లాడతాను అంటుంది, అయినా తనసలు మాట్లాడక మాట్లాడక నాతో మాట్లాడతాను అంటే నువ్విలా అడ్డుపడ్డం ఏమాత్రం బాగాలేదు అని చెప్పి ఇక రిషి అయితే అలంకృతితో అంటుంటే అది కాదు బావా అని చెప్పి ఏదో చెప్పబోతూ ఉంటే ఇక హరివర్ధన్ కూడా, అమ్మ అలంకృతి వాళ్ళు మాట్లాడుకుంటారులే, మనం ఇక బయలుదేద్దాం అని అనుకుంటూ అక్కడి నుంచి వాళ్ళైతే బయలుదేరుతుంటారు. ఇక మిథున అయితే పక్కన ఉన్న దేవాన్ని చూసి, రిషి నేను నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పడంతో ఇంకా దేవా అయితే అర్థమైంది అన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక రిషి, రే దేవా సారీరా, తనతో పర్సనల్గా మాట్లాడాలి అంది, అందుకే నేనేం మాట్లాడలేకపోయాను అని చెప్పి ఇక రిషి అయితే దేవాకి సారీ చెప్తుంటే దేవా అయ్యో పర్వాలేదురా మాట్లాడు అని అనుకుంటూ అక్కడి నుంచి పక్కకొస్తాడు. ఇంకా మిథున అయితే రిషితో ఏదో మాట్లాడుతోంది. ఇక రిషి అయితే ఒక్కసారిగా దేవా మిథునకి ఏదో నచ్చ చెప్తూ ఉంటాడు. ఇక మిథున అయితే రిషి మాటలకి షాక్ అయిపోతుంది. ఇంకా రిషి చూడు నేనున్నాను అన్నట్టుగా ఇక రిషి అయితే మిథున తల మీద చేయి వేసి మిథునకి తన చేతిలో చేయి వేసి మాట ఇస్తున్నట్టుగా మనకైతే చూపిస్తారు. వాళ్ళిద్దరి మధ్యలో ఏం మాటలు జరిగాయన్నవి మనకైతే తెలియదు. కానీ రిషి మొత్తానికి మరొక మరొకసారి మిథున దేవాల మధ్యలో ఉన్న ఈ అనుమానాలు అపార్థాలు పోయి మళ్ళీ ఇద్దరిని ఒక్కటి చేయడానికి వచ్చాడేమో అని మనకైతే అనిపిస్తుంది. ఒకవేళ మిథున దేవాలకి మరొకసారి పెళ్లి చేయడానికి రిషి వచ్చాడని మీరందరూ అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.